హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారండి? నేను కూడా బాగున్నా. Sowjanya Chandu YouTube channel నుంచి ప్రతి ఒక్కరికి నమస్కారం చేస్తున్నానండి. ఈరోజైతే నేను ఒక చిన్న విషయం అయితే మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నా, పంచుకుంటున్నాం అనుకుంటున్నా. ఏంటిది అంటే, నా మనసులో చాలా రోజుల నుంచి మెదిలే విషయమేనండి. అదేంటి అంటే, అంతకన్నా ముందుగా మీరైతే నా వీడియో చూస్తున్నారు కదా, ఫస్ట్ అయితే మాత్రం లైక్ చేయండి. హైప్ అని వస్తుందండి, హైప్ చేయండి, పాయింట్స్ అయితే ఇవ్వండి వీడియోకి. ఇప్పుడు వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. సబ్స్క్రైబ్ చేసుకున్నారు కదా మీరందరూ, సబ్స్క్రైబ్ చేసుకోండి ఖచ్చితంగా. ఏంటిది నా మనసులో మాట అంటే, నాకు అంటే ఇప్పుడు నాకు 43 ఇయర్స్ వచ్చాయండి. 43 కంప్లీట్ అయ్యి 44లోకి అడుగుపెట్టాను నేను. పుట్టింది మొదలు ఇప్పటి వరకు కూడా నాకు అనిపిస్తుంది, నేను ఎవరో ఒకళ్ళ మీద ఆధారపడతానే ఉన్నాను కదా. ఎందుకు అనిపిస్తుంది నాకంటే, నాకే అనిపిస్తుందా మీకు కూడా అనిపిస్తుందా ఏమో, నాలాగానే కొంతమంది ఉన్నారేమో. నాకు ఈరోజైతే చెప్పాలనిపిస్తుందండి. ఏంటిది అంటే, నా బాధ ఏంటంటే, ఆడపిల్లగా పుడతాం మనం. ఆడపిల్ల పుట్టంగానే ఆడపిల్ల పుట్టింది అని సంతోషపడతారు తల్లిదండ్రులు. పుట్టిన తర్వాత ఆడపిల్లని ఎందుకండి బలహీనంగా అనుకుంటారు? ఏదో మగవాళ్ళు పుట్టేయంగానేనేమన్నా మగపిల్లలు మాకు ఇంటికి వారసులు పుట్టారు, ధైర్యవంతుడు అని చెప్పేసి తల్లిదండ్రులు అనుకుంటారు. అలా కాకుండా ఆడపిల్లను కూడా ధైర్యవంతురాలు పుట్టిందని ఎందుకు అనుకోరు? ఆదిశక్తి పుట్టిందని ఎందుకు అనుకోరు? అమ్మవారి అంశతో పుడతామని అంటారు కదా. మరి అమ్మవారు లేకపోతే శివుడు కూడా ఏం చేయలేడు అని అంటారు కదండి. పురాణాలు చదువుకుంటే మెయిన్ సృష్టికి మూలం ఆడదే అంటారు కదా. మరి అలాంటప్పుడు ఆడపిల్ల పుట్టినప్పుడు ఆడపిల్లని కూడా బాగా ధైర్యంగా పెంచాలి కదండి పేరెంట్స్. నాకు అనిపిస్తుంది కొన్ని ఇళ్లల్లో, ఇప్పుడు నన్నే తీసుకోండి, ఎవరి దాకానో ఎందుకు, పుట్టిన తర్వాత తల్లిదండ్రుల సంరక్షణలో పెరిగాను. తల్లిదండ్రుల సంరక్షణలో పెరిగితే చిన్నప్పుడు మా అమ్మ ఏమనేదంటే, ఆడపిల్లవి బయటికి వెళ్ళొద్దు, ఆడపిల్లవి ఇంట్లో పనులు నేర్చుకో, ఆడపిల్లవి అది అది చెయ్యి ఇది చెయ్యి అనేది. కానీ మరి ఏదన్నా మగపిల్లల్లాగా మా అన్నయ్యలాగా మరి నువ్వు కూడా చక్కగా ధైర్యంగా ఉండాలని నేర్పింది అంటే ఆవిడ నేర్పలేదండి. ఎప్పుడు చూడు స్కూల్కి వెళ్ళాలి, ఇంట్లో పని చేయాలి, ఇల్లు చక్కబెట్టుకోవాలి, ఇల్లు వాకిళ్ళు ఊడవాలి, కుండా సెట్టి తోమాలి అన్నట్టుగా మా అమ్మ పెంచింది. తర్వాత ఏమైంది, పెళ్ళయింది. పెళ్ళి ఎంత వయసులో చేస్తారు అంటే, తల్లిదండ్రులు కరెక్ట్గా ఆడపిల్లలకి చక్కగా నాకు అనిపిస్తుందండి, కొంచెం వాళ్ళకి ఆలోచనలు పెరిగిన తర్వాత వాళ్ళకి ఇష్టపూర్వకంగా వాళ్ళకి నచ్చిన అతన్ని పెళ్లి చేసుకునే అవకాశం తల్లిదండ్రులు ఇస్తే బాగుంటుంది కదండి. ఒకసారి ఆలోచించండి, తల్లిదండ్రులుగా ఉన్న పేరెంట్స్ ఎవరైనా సరే ఆడపిల్లలకు కూడా ఏదో ఒక ఇష్టాలు ఉంటాయి కదా, ఏదో ఒకటి.
వాళ్ళు చక్కగా మంచిగా చదువు కంప్లీట్ చేసుకోవాలి మెయిన్. చదువుకునేటప్పుడు మంచిగా చదువు అంతా కూడా కంప్లీట్ చేసుకొని వాళ్ళకి ఎంతవరకు చదవగలుగుతారో ఎడ్యుకేషన్ అనేది. మీరు పుట్టి పుట్టంగానే ఏదో ఒక అయ్య చేతిలో పెట్టేద్దాము, ఇంట్లో పనులు చక్కబెట్టేసేద్దామని ఆలోచించకుండా చక్కగా వాళ్ళు ఎంతవరకు చదువుకుంటారో అంతవరకు చదువు పూర్తిగా చదువుకున్న తర్వాత ఆ అమ్మాయి తన కాళ్ళ మీద తను నిలబడినప్పుడు, అప్పుడు పెళ్లి వయసు వచ్చినప్పుడు పెళ్ళిళ్ళు చేస్తే చాలా కుటుంబాలు బాగుంటాయండి. అలా కాకుండా అసలు వయసే రాకుండా, నాకైతే మా అమ్మ వాళ్ళైతే 9th క్లాస్లోనే పెళ్లి చేశారండి. 9th కరెక్ట్గా 9th అయ్యింది నాకు. ఇక 9th చదువుతున్నప్పుడే ఎంగేజ్మెంట్ చేశారు. 9th అయిపోగానే 6 months 9th సగంలోనే మాది ఎంగేజ్మెంట్ అయిపోయింది. కరెక్ట్గా 14 years అండి నాకు అప్పుడు. ఆ 14 ఏళ్ళు నిండంగానే ఎమ్మటే 15వ సంవత్సరం రాగానే పెళ్లి చేసేసారు. ఆ వయసులో నేను వచ్చి అత్తగారింట్లో ఎలా మసలగలుగుతాను చెప్పండి? నాకు చాలా బాధలుంటాయి మనసులో. ఎందుకు అంటే అది ఆడపిల్లని చక్కగా పెంచాలి, చక్కగా ఎడ్యుకేషన్ ఇవ్వాలి, మంచిగా ఒక లెవెల్లో ఉండిన తర్వాత వాళ్ళకి నచ్చిన భవిష్యత్తుని వాళ్ళకి ఇష్టంగా చేసుకోండి అంటే ఏ ఆడపిల్లల జీవితాలైనా బాగుంటాయండి. అలా కాకుండా ఈ కాలంలో అయితే ఎడ్యుకేషన్ చెప్పిస్తున్నారు, నేను తప్పంటలేదు. చదివిస్తున్నారు చక్కగా. చదివించిన తర్వాత పెళ్ళి అవకాశాలు అయితే చాలా వరకు పెద్దవాళ్ళు నిర్దేశించాలి, మేమే చూడాలి, మేమే చేయాలని పెద్దవాళ్ళు చూసినవి కొన్ని నిలబడుతున్నాయి, కొన్ని నిలబడతలేదండి. పెద్దవాళ్ళు చూసినా పిల్లలు చూసుకున్నా అంటే ఇంకా వాళ్ళ తలరాత అంటారు చూడండి, తలరాత ఏమో నాకు కూడా అనిపిస్తుంది ఒక్కొక్కసారి, తలరాత ఏమో మరి లేకపోతే ఏంటి, వాళ్ళు మంచోళ్ళో చెడ్డోళ్ళో మనకు తెలియదు కదా. ఇప్పుడు పెళ్ళిళ్ళు అయిపోయిన తర్వాత నువ్వు ఎంత చదువు చదువుకున్నా కూడా, ఇంతకుముందు నేను చదివలేదని బాధపడ్డా, ఇప్పుడైతే చదువుకుంటున్నారు పిల్లలు, చక్కగా చదువుకుంటున్నారు. ఒక పెళ్ళి అయిన తర్వాత అత్తగారింటికి వెళ్ళిన తర్వాత అత్తగారింట్లో వాళ్ళ మనస్తత్వాలు ఎలా ఉంటాయి, ఏంటి అసలు వీళ్ళు వాళ్ళలో ఇమడగలరా లేదా అనేది కూడా ఆలోచించుకోవాలండి తల్లిదండ్రులు. ఎందుకంటే ఎవరో చెప్పారు ఏదో చేసేసేద్దామని చెప్పి చేసేసేసి ఆడపిల్లల్ని తీసుకెళ్ళిపోయి ఏదో ఒక ఇంట్లో ఇచ్చేసి కోట్ల కోట్లు లక్షల లక్షలు కట్నాలు ఇచ్చేసి వాళ్ళ జీవితాల్ని మంచిగా ఉంటే పర్లేదు, మంచి తప్పిందనుకోండి అంతా గందరగోళమే కదండి. పాపం ఆ అమ్మాయి బ్రతుకుతుందా చనిపోతుందా ఏంటా అనేది ఆలోచన అనేది ఉండట్లేదు. పెళ్ళైన తర్వాత ఇంకేముంటుందండి, ఎంత చదువన్నా ఉండని ఇంట్లో వంట చేయాలి, భర్తను చూసుకోవాలి, అత్తమామలు చూసుకోవాలి, పిల్లల్ని చూసుకోవాలి.
అన్ని బాధ్యతలు ఒక ఆడవాళ్ళమే కదండి చేసేది. ఇప్పుడు నేను ఎలా చేస్తున్నానో మీరు కూడా అలాగే చేస్తారు కదా. ఇప్పుడు ఎంత పెద్ద పోస్ట్లో ఉన్నా, ఎంత చదువులు చదివినా ఇంటికొచ్చి భర్తకి పిల్లలకి వండి పెట్టక తప్పదు. ఇల్లు వాకిళ్ళు అన్నీ చూసుకోవాలి. చిన్నప్పుడు పేరెంట్స్ ఏమంటారంటే, ఏ నీకేం తెలియదు ఊరుకో అంటారండి. వాళ్ళ కంట్రోల్లో ఉన్నంత వరకు ఆడపిల్లలకి ఇట్లాగే అంటారు. ప్రతి ఒక్క పేరెంట్స్ ఇట్లాగే అంటారు, నీకేం తెలియదు, మా అమ్మాయికి ఏం తెలియదు, అమ్మాయికి ఏం తెలియదు, నీకేం తెలియదు, నేను చెప్పింది విను అని అంటారనమాట. పెళ్ళయ్యి ఒక ఇంటికి ఇచ్చిన తర్వాత ఆ మొగుడు దగ్గరికి అత్తమామల దగ్గరికి వచ్చినాక ఇంకేం లేదు, నువ్వు మొగుడు మాట వినాలి, అత్తమామ మాట వినాలి, అత్తమామ మేము చెప్పింది వినాలి, భర్త ఏమన్నా నేను చెప్పింది వినాలి అంటాడు అనమాట. అలాగా ఆడవాళ్ళని ఎన్ని రకాలుగా హింస పెట్టేసి అనగదొక్కేస్తున్నారండి. ఏం ఆడవాళ్ళకి తెలివితేటలు ఉండవా? ఉంటాయి కదా తెలివితేటలు అనేవి. ఇప్పుడు మగవాళ్ళకి తెలివితేటలు ఉన్నట్టే లేడీస్కి కూడా తెలివితేటలు ఉంటాయి కదా. స్వతంత్రంగా అమ్మాయికి ఎందుకని తెలివితేటలు లేవనుకుంటారు? అదొకటి. మళ్ళా పిల్లలు పుడతారు. పిల్లలు పుట్టిన తర్వాత ఈ పిల్లల్ని అమ్మ చక్కగా పెంచి పెద్ద చేసి, ఈమెకి చదువు ఉన్నా లేకపోయినా ఎడ్యుకేషన్ అంతా ఇప్పించి హై లెవెల్లో పిల్లల్ని చూసుకున్నప్పుడు పిల్లలు ఎదిగిన తర్వాత తల్లిని ఏమంటారు? నీకేం తెలియదమ్మా నువ్వు ఉండు అంటారు. ఇది కరెక్టా కాదా చెప్పండి. అంటే నా పిల్లలు అంటున్నారా అని మీరు అనుకోవచ్చు. నా పిల్లలు కాదు, రేపొద్దున నా పొజిషన్ కూడా అలాగే అనిపిస్తుంది నాకు. ఎందుకంటే ఇప్పుడు దాకా మా అమ్మ మాట విన్నాను, మా ఆయన మాట విన్నా, మా అత్త మా మామ మాట, మళ్ళీ నా పిల్లలు, ఇంకా నాకేముంటుంది జీవితం? మీకు కూడా అలాగే అనిపిస్తుందండి? లేడీస్ అందరిది ఇలాగే ఉంటుంది అనుకుంటా నేను. నాకెందుకో ఈరోజు పంచుకోవాలనిపించిందండి. ఆడవాళ్ళకి నీకేం తెలియదు అంటారు. అసలు ఆడవాళ్ళని లేకపోతే ఇంట్లో ఏం పనులు చేస్తారండి? ఎవరు చేస్తారు? తెల్లారు లెగిసి గిన్నెలు తోముకొని, బట్టలు ఉతికి, ఇల్లు వాకిళ్ళు ఊడ్చి, మళ్ళా వంట చేసి, బాత్రూమ్లు కడిగి, బయట ముగ్గులు వేసుకొని, అంతా ఇల్లు చక్కబెట్టుకొని అన్నీ చేసిన ఆడది తీరా ఏ విషయంలో కూడా నీకేం తెలియదు అని పెట్టేసేస్తారండి పక్కకి. అలా పెట్టమాకండి, అలా పెట్టమాకండి. ఎవరికైనా మగవాళ్ళకి మించి ఆడవాళ్ళ దగ్గర తెలివితేటలు ఉంటాయి. ఏదైనా పెళ్ళిళ్ళు అయిన తర్వాత భార్య సలహాలు చక్కగా తీసుకోండి. భార్యకి ఒక అభిప్రాయాలు ఉంటాయి కదండి. మ్యారేజ్లు అయిపోయిన తర్వాత భార్యకి కొంచెం అభిప్రాయాలు ఉంటాయి, ఏదో ఒకటి మంచా చెడా, ఇది చేస్తే మంచిదా, ఇది చేయకపోతే మంచిదా అని కొంచెం భార్యకు కూడా అవకాశం ఇచ్చారనుకోండి, ఆవిడ కూడా ఏదో ఒకటి మీకు మంత్రిలాగా ఉపయోగపడే సలహాలు ఇస్తుంది కదా.
పిల్లలకి అన్నీ నేర్పి పిల్లల్ని పెద్ద చేసిన తర్వాత పిల్లలు కూడా లాస్ట్కి నీకేం తెలియదమ్మా అంటే అదేదో సినిమా గుర్తొచ్చిద్దండి నాకు. అమ్మ రాజీనామా సినిమా. శారదా గారు బాగా యాక్ట్ చేశారు కదా, ఊర్వశి శారదా గారు. అన్నీ చక్కబెట్టుకొని అమ్మ లేకపోతే గడవదు పిల్లలకి, అమ్మే చెయ్యాలి అన్నీ. మా పిల్లల్ని భర్తను చూసుకుంది, కొడుకులను చూసుకుంది, కోడళ్ళను చూసింది, మనవళ్ళు మనవరాళ్ళు అందరినీ చూసినా ఆవిడ లాస్ట్కి నీకేం తెలియదమ్మా అంటారు. ఇదైతే మారాల్సిందేనండి. ఈ పద్ధతి మారి మా అమ్మ లేకపోతే మేము ఉండలేం కదా, నా భార్య లేకపోతే నేను ఉండలేను కదా, నా కోడలు లేకపోతే నేను ఉండలేను కదా, నా కూతురు లేకపోతే నేను ఉండలేను కదా అనే పరిస్థితి వస్తే బాగుంటుందండి. అవునంటారా కాదంటారా? నాకెందుకో చెప్పాలనిపించింది. నేను ఫ్రీగా మంచిగా మాట్లాడతానండి, తప్పుగా అయితే అనుకోకండి. ఏ ఆడపిల్లకైనా ఇలాగే ఉంటుందా? నాకే ఇలాగ ఉంటుందా? ఏముంది ఇంకా జీవితం? ఏమీ లేదు. ఎంత చేసినా కూడా చేయలేదనే వస్తుంది గుర్తింపు. మళ్ళీ ఒక్కొక్కసారి అంటారులేండి ఇంట్లో, బాగా చేస్తుంది, బాగా వండుతుంది, బాగా చూస్తుంది అని బిరుదులు ఇస్తానే ఉంటారు. ఒక్కొక్కసారి అనిపిస్తుందండి, ఇదేనా జీవితం, ఇదేనా లైఫ్ అనిపిస్తుంది. అలా కాకుండా లేడీస్కి ఏదైతే నచ్చుతుందో, ఏ పనిలో అయితే చేయగలుగుతారో అట్లా వాళ్ళకు కూడా ఎంకరేజ్మెంట్ ఇచ్చి, వాళ్ళు చదువు లేకపోయినా ఏదైనా బిజినెస్లో కానీ, ఏదో ఒక షాపో లేకపోతే ఇంకా ఏదన్నా నేర్చుకునే పనో, వాళ్ళు ఇష్టంగా ఏదైనా ఒక రూపాయి సంపాదించుకునేటట్లుగా, వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళ నిలబడేటట్టుగా, మగవాళ్ళని ఎలా అయితే నిలబడాలి అనుకుంటారో, మెయిన్ ఇదేంటంటే తల్లిదండ్రుల దగ్గర నుంచే రావాలండి. నేను ఎవరినో అంటున్నా, పేరెంట్స్గా ఉన్న తల్లిదండ్రులు ఆడపిల్లలకి చక్కని ఎడ్యుకేషన్ ఇచ్చారనుకోండి, వాళ్ళకి ఇచ్చే కట్నాల బదులు ఆ అమ్మాయికి చదివిస్తే తన కాళ్ళ మీద తను నిలబడి తన జీవితాన్ని తను ముందుకు తీసుకెళ్తుందండి. మనం చెప్పాల్సిన పని లేదు అప్పుడు. కరెక్ట్ అంటారా కాదంటారా చెప్పండి. కామెంట్స్ రూపంలో అయితే మాత్రం తెలియపరచండి. నేను ఎవరిని గాయపరచట్లే. మనం పుట్టినందుకు మనం ఏదో ఒకటి సాధించాలి కదా. ఏది సాధించకుండా ఇక వండి పెట్టడం ఇదేనా అనిపిస్తుందండి. నాకే చాలా బాధ అనిపిస్తుంది అనమాట. ఇంకా అంతే. అంటే లేడీస్కి కొంచెం బలహీనంగా ఉంటారు కొద్దిగా, ఇంట్లో పనులతో అలసిపోయో ఏదో ఒకటి. అంత కొద్దిగా వండి పెట్టేవాళ్ళు ఎవరన్నా ఉంటారండి ఇంట్లో? అందరికీ వండి పెడుతుంది ఆడవాళ్ళు అంటే, అందరికీ సేవలు చేస్తారు. తనకి బాగోకపోతే తన పరిస్థితి ఏంటి? బాగున్నా బాగోపోయినా చివరి క్షణం వరకు కూడా నా కుటుంబము, నా ఫ్యామిలీ, నా పిల్లలు, నా భర్త, నా అత్తమామ, నా అమ్మ అనుకుని పొద్దుగూకులు మనం చేయటమే కానీ, అలా ఉండకుండా ఇంట్లో ఉన్న కోడళ్ళను కూడా గుర్తించి అత్తగారులుగా ఉన్నోళ్ళు చక్కగా ఆ అమ్మాయి లెగవలేదనుకోండి, కొద్దిగా అంత వంట చేసి పెట్టండి, ఒక ప్లేట్లో వేసుకొచ్చి పెట్టండి. ఎందుకంటే కూతురికి పెట్టుకున్నట్టుగా కోడళ్ళు కూడా పెట్టుకున్నారనుకో, ఆ అమ్మాయికి కష్టాలు ఉండవు కదా. ఆడవాళ్ళుగా కొన్ని కొన్ని ఇళ్లలో చెప్తున్నానండి, కొన్ని కొన్ని ఇళ్ళల్లో జరుగుతాయి.
కోడళ్ళు కూడా అత్తామామలకు ముద్ద పెట్టిన వాళ్ళు చాలామంది ఉంటారు. అత్తమామ ఇంట్లో ఉన్నా, లేదంటే అత్తగారు మామగారు చనిపోయి అత్తగారుగా ఉన్న వాళ్ళు ఉన్నా కూడా ఏ కోడలు, కొంతమంది కోడళ్ళు పట్టించుకోరు. అమ్మ అలా ఉండకండి, ఆడవాళ్ళకి ఆడవాళ్ళు శత్రువులు కాదు. ఆడవాళ్ళం అంటే ప్రేమ స్వరూపులు అంటారు కదా, ప్రేమ కలిగి ఉండాలి. అత్తామామ అయినా చక్కగా ఇంటి కోడల్ని కూతురులాగా అనుకోండి. కోడళ్ళు కూడా మంచిగా అత్తమామల్ని చూసుకోండి. మెయిన్ తల్లిదండ్రులు ఆడపిల్లలకి ఎడ్యుకేషన్ ఇవ్వండి. ఎడ్యుకేషన్ ఇచ్చారనుకోండి, వాళ్ళ కుటుంబాలు ఎట్టా చక్కబెట్టుకోవాలో అన్నీ కూడా ఆడపిల్లలు మగపిల్లలకి ధీటుగా చక్కబెట్టుకుంటారు. పెద్ద అయిన తర్వాత ఏంటంటే వాళ్ళు ఏదైనా చదువుకున్నారనుకోండి, ఒక రూపాయి సర్దాలన్నా ఏదైనా సరే తల్లిదండ్రులను ఆదుకోవాలన్నా ఆడపిల్లలు ముందుకు వస్తారండి. ఇప్పుడు చదువే లేకపోతే ఇంకా ఆడపిల్లలు ఏం ఆదుకుంటారు తల్లిదండ్రుల్ని? ఏమీ ఆదుకోలేరు కదా. మీరు ఇచ్చిన కట్నాలు ఎటో పోతాయి తెలీదు, రూపాయి ఉండదు ఏదైనా సర్దుకోవాలంటే. అలా చేయకుండా చక్కగా మంచి ఎడ్యుకేషన్ ఇచ్చారనుకో, ఆడపిల్లలు మిమ్మల్ని కళ్ళల్లో పెట్టుకొని చూసుకుంటారు పెద్ద అయిన తర్వాత. ఓకేనా? నచ్చితే మాత్రం వీడియో లైక్ చేయండి. ఓకేనా? బాయ్ అండి.